మొత్తానికి మా వాడు పోయేదానికైతే బ్యాగులు అయితే సిద్ధం చేసుకున్నాడు ఉమరు. సో ఇది ఒక పెద్ద బ్యాగు, ఇక్కడ ఒక పెద్ద బ్యాగు, ఇంక ఇక్కడ తగిలించుకోవడానికి చిన్న బ్యాగ్ అయితే పెట్టుకొని రెడీ అయిపోయినాడు. స్నానానికి అయితే వెళ్ళినాడు. సో ఈ రోజు అయితే వాడిని ఇసిపెట్టాలి నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళి.
సో మొత్తానికి ఉమర్ అయితే వెళ్ళిపోతున్నాడు మా రూమ్లోంచి. సో వాడిదైతే మాలి దేశము. సో ఇక్కడ 4 ఏళ్ళ నుంచి ఉన్నాడు. వాడికి చాలా మంది ఇక్కడ డ్రైవర్లు కానీ అలాగే దివాన్లో పనిచేసే వాళ్ళు కానీ చాలా మంది వాడి ముందరే సాపర్కి వెళ్ళిపోయి వచ్చారు. సో వాడు 4 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నాడు. సో చాలా మంది చెప్పినారు వాడు చాలా జాస్తోడు, చాలా జాస్తోడు అంటే. ఇంతకుముందు పని చేసిన వాళ్ళంతా మన తెలుగు వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళు చాలా మంది చెప్పినారు చాలా జాస్తోడు, వాడితో జాగ్రత్తగా ఉండు అని. సో నాతో అయితే చాలా బాగుంటాడు, ఒక స్నేహితుల్లాగా నాకైతే చాలా అట్రాక్ట్ అయిపోయినాడు. మిగతా రూమ్లో ఉండే వాళ్ళందరికీ వాడంటే నచ్చదు. సో నాకైతే చాలా ఇష్టం వాడంటే. సో నాతో కూడా వాడు చాలా బాగుంటాడు. డైలీ వాడు రాత్రి వాడి దివానీ పని అయిపోతేనే నా మంచం దగ్గరికి వచ్చి కూర్చొని మేమైతే సరదా సరదాగా మాట్లాడుకోవడము, అలాగే సరదా సరదాగా కొట్లాడుకోవడము. సో ఇలాంటివన్నీ నేనైతే ఇంకా మిస్ అవుతాను. ఎందుకంటే వాడిది వేరే దేశమైనా సరే నాతో అయితే చాలా బాగుంటాడు. ఎంత బాగుంటాడంటే అసలు నిజం చెప్పాలంటే ఒక స్నేహితుడు, ప్రాణ స్నేహితుడు ఎలా ఉంటాడో, సో వీడు కూడా నా కువైట్లో నా ప్రాణ స్నేహితుడు. సో వేరే దేశమైనా సరే వాడికి వేరే లాంగ్వేజ్ ఏది రాదు, ఒక అరబ్బీ తప్ప. సో అరబ్బీలోనే నేను వాడి వల్ల నేను అరబ్బీ అయితే చాలా వరకు నేర్చుకున్నాను. ఇంతకుముందు నేను 2 ఏళ్ళు పని చేసిన కువైట్లో. సో వాడి తరపున అయితే ఇంకా అరబ్బీ బాగా నేర్చుకున్నా. సో నేనైతే ఉమర్ని చాలా మిస్ అవుతున్నాను. సో వాడిని అయితే ఇడిచిపెట్టేదానికైతే నేనైతే ఎయిర్పోర్ట్కి బయలుదేరినాను. వాడైతే లగేజ్ మొత్తం సర్దేశాడు. ఇంకా నేను వాడిని ఎయిర్పోర్ట్లో ఇడిచిపెట్టి వచ్చేయాలి. సో వాడు మళ్ళీ వస్తాను అంటున్నాడు. సో వస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా, రాకపోతే ఇంకేం చేయలేము. సో 4 ఏళ్ళ నుంచి పని చేస్తున్నాడు కాబట్టి మళ్ళీ రావాలంటే ఇక్కడ ఈ ఇంట్లో 4 ఏళ్ళు 5 ఏళ్ళు పని చేయాలంటే కొద్ది కష్టమే. ఒక ఇంట్లో 2 ఏళ్ళు పని చేస్తే గొప్ప. సో వాడైతే వెళ్ళిపోతున్నాడు. సో చూద్దాం, మళ్ళీ వేరే ఇంటికి అయితే వస్తాడంట. అప్పుడు వచ్చినప్పుడు ఖచ్చితంగా నేనైతే వాడిని కలుస్తాను. వాడు ఎక్కడున్నా సరే వాడికి నా తరపున ఏదో ఒకటి హెల్ప్ చేస్తాను అంటాను. వాడికి ఏదన్నా వాళ్ళ ఊర్లో కానీ వాళ్ళ దేశంలో కానీ ఏదైనా ఇబ్బంది అయితే ఖచ్చితంగా నా తరపున అయితే వాడికి హెల్ప్ చేస్తాను. నేను ఖచ్చితంగా వాడికి కూడా చెప్తాను, నీకు ఏదైనా అవసరం ఉంటే నాకు మెసేజ్ పెట్టని. ఎందుకంటే నేను చాలా వీడియోలో చూశాను, సో వాళ్ళ కంట్రీ చాలా పూర్ కంట్రీ అంట. సో వాడికి ఏదైనా హెల్ప్ అయితే ఖచ్చితంగా నేనైతే చేస్తాను, ఎందుకంటే నాకు ఒక స్నేహితుడు కాబట్టి. సో స్నేహితుడికి మనం హెల్ప్ చేయడంలో తప్పేం లేదు. సో వాడికైతే 11:30కి ఫ్లైట్, అంటే ఇక్కడి నుంచి 11:30కి బయలుదేరాలి. అక్కడ 4 గంటలకేమో, ఒక 3 గంటల ముందే ఉండాలి ఎయిర్పోర్ట్లో. సో అందుకోసం నేనైతే వాడిని తీసుకొని ఎయిర్పోర్ట్లో అయితే ఇసిపెట్టాలి. ఇప్పుడు 11 అయితే అవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా వాడిని అయితే ఇసిపెట్టేద్దాము, ఎందుకంటే వాడు వెళ్ళిపోవాలి కాబట్టి. సో బయలుదేరదాం.
సో వాడైతే దివాన్లో ఉండే వాళ్ళందరికీ సలాం చెప్పేదానికైతే పోతున్నాడు, ఎందుకంటే చాలా ఏళ్ళు వాళ్ళతోనే గడిచింది కాబట్టి వాడికి. ప్రస్తుతానికైతే వాళ్ళందరికీ సలాం చెప్పేదానికైతే పోతున్నాడు. సో వాళ్ళందరినీ తీయకూడదు కాబట్టి నేను దూరం నుంచి తీస్తున్నా. లోపలికైతే వెళ్ళి ఇంకా బామతారు ఇంకా వీళ్ళంతా ఉన్నారనమాట, వాళ్ళ కపీలు వాళ్ళందరూ. సో వాళ్ళందరికీ సలాం చెప్పి ఇంక ఈ నుంచి బయలుదేరుతాము. వాడైతే బాధపడుతున్నాడు పాపం, ఏడుస్తున్నాడు. చాలా ఏళ్ళు అయింది కాబట్టి వాళ్ళతో పాపం ఏడుస్తున్నాడు. ఎవరికైనా బాధ, నాకు కూడా బాధ పోయేటప్పుడు, పాపం వాడు కూడా ఏడుస్తున్నాడు. సో బ్యాగులు కూడా పెట్టేస్తున్నాడు మా ఉమరు, మమ్మల్ని ఇడిచిపెట్టి పోతున్నాడు. చాలా బాధపడుతున్నాడు వాడు కూడా.
సో నేనైతే ఒక బ్యాగ్ పెట్టినా, ఇంక ఈ బ్యాగ్ ఒకటి ఉంది, ఇంక చిన్న బ్యాగ్ ఒకటి ఉంది.
సో ఎవరికి ఈ దేశం అయితే శాశ్వతం కాదు, మళ్ళా మనం మన దేశానికి వెళ్ళిపోవాల్సిందే. సో ఇల్లు మంచిదైతే ఆ మాదిరిగా కన్నీళ్ళు అనేది వస్తాయి. సో నేను పోయేటప్పుడు కూడా చాలా ఏడ్చాను, ఎందుకంటే మా మేడం నిసిపెట్టలేక. సో వాడు కూడా అంతే పాపము, వీళ్ళందరికీ బాగా అట్రాక్ట్ అయిపోయినాడు. సో వాళ్ళందరినీ నిసిపెట్టి పోవాలంటే కొద్దిగా వాడికి కూడా బాధగానే ఉంది. సో ఏం చేద్దాం, లాస్ట్కి ఎట్లయినా మన దేశానికి మనం పోవాలి కాబట్టి ఖచ్చితంగా నేనే కూడా ఇక్కడ పెద్ద శాశ్వతమేం కాదు, ఎవరు ఇక్కడ ఏం శాశ్వతం కాదు. సో మన దేశానికి మనం వెళ్ళిపోవాలి కాబట్టి ఖచ్చితంగా మన దేశానికి మనం చేరుకోవాలి ఎప్పటికైనా. సో 10 ఏళ్ళు కావచ్చు, 5 ఏళ్ళు కావచ్చు, కాకపోతే వాడు 4 ఏళ్ళు చేసినాడు. సో అందుకు కొద్దిగా బాధ ఉంది. నేను 2 ఏళ్ళు చేసినా, నేను ఇంటికి పోయినా మొన్న, నేను కూడా ఏడ్చాను. సో నేను మళ్ళీ వచ్చేసిన. సో వాడైతే మళ్ళీ రాడు కాబట్టి చాలా బాధపడుతున్నాడు పాపము. సో ఇంకేం చేద్దాం, వాడి దేశానికి వాడు వెళ్ళిపోవాలి కాబట్టి వెళ్ళిపోతున్నాడు. సో బయలుదేరదాం. ఉమర్ ఎంసీ ఎయిర్పోర్ట్కి పోవాలంటే మా ఇంటి దగ్గర నుంచి సుమారుగా ఒక 30 కిలోమీటర్లు ఉంటుంది. సో ఇప్పుడు చలికాలం కాబట్టి చాలా వరకు మంచి అయితే ఉంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది సందు కాబట్టి అంతగా ఏం లేదు, ఇంకా హైవే ఎక్కితే చాలా వరకు మంచు అనేది ఉంటుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మాకు 30 కిలోమీటర్లు వస్తుంది, ఒక అర్ధ గంట లేదంటే ఒక 20 నిమిషాల్లో ఆడికి చేరిపోతాం మేము. సో ఈ మంచులో కాబట్టి కొద్దిగా చిన్నగా పోతే మేలు, 30 నిమిషాల్లో పోతే మేలు, ఎందుకంటే మంచు ఎక్కువ ఉంది కాబట్టి బండి బండి కనపరాదు. సో ఇది మా సందు కాబట్టి అంతగా ఏం లేదు, ఇంకా హైవే ఎక్కినామంటే చాలా ఎక్కువగా ఉంటుంది మంచు. ఇదే మాకు హైవే. సో ఇంక ఇక్కడ వీడియో తీయకూడదు, కొద్ది దూరం తీస్తాను, మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మేము ఎయిర్పోర్ట్కి పోయిన తర్వాత. సో ప్రస్తుతానికైతే మేము హైవే ఎక్కేసినాము.
మొత్తానికి ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఇదే ఎయిర్పోర్ట్. సో మనోడు కూడా లగేజ్ మొత్తం అర్బానాలో వేసుకొని వచ్చేస్తున్నాడు. ఇంకా టైం ఉంది కానీ ముందే ఇక్కడికి వచ్చేస్తే బాగుంటుందని వచ్చేసినాడు.
సో మొత్తానికి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాము. ఇంకా 4 గంటల టైం ఉంది, వీడు ముందే వచ్చేసినాడు, ఎందుకంటే ఏదైనా ఇబ్బంది అవుతుంది, లగేజ్ ఎక్కువ ఉంది వీడికి. సో ప్రస్తుతానికి అయితే ఎయిర్పోర్ట్కి వచ్చేసినాము. ఇంకో విషయం ఏంటంటే అంటే వీళ్ళు దేశానికి పోవడానికి 9 గంటలు ప్రయాణం చేయాలంట, 2 ఫ్లైట్లు మారాలంట. అందులో వీడి టికెట్ వచ్చి 100 ఏం ఉమర్ ఎంత టికెట్? సో 160 దినార్లు అంట.
చేయడానికి అయితే పోతున్నాడు. లగేజ్ ఎక్కువ అయిపోయింది, 9 కేజీలు తీసేయమన్నారు. పాపం అన్ని బయట పెట్టుకొని తీసుకుంటున్నాడు. ఎయిర్పోర్ట్కి వస్తే ఇదే తలకాయ నొప్పి, లగేజ్ ఎక్కువ ఉంటే చూసుకోవాలి ముందే మనము, చూసుకోకపోతే ఇదే మారి తీసేయమంటారు. సో అయితే తీసేసినాడు 9 కేజీలు, అన్ని గుడలే పాపము. ఎంతో ఆశగా కొనుక్కున్నాడు. కొన్ని పాతవి కూడా తీసినాడు, కొన్ని కొత్తవి తీసేసినాడు. అయితే మిగిలిచ్చాడు, అయితే నేను ఇంటికి ఎత్తుకొని పోవాలా.
వాడు వాళ్ళ ఊరికి పోయిన తర్వాత ఖర్చులకి డాలర్లు మార్చుకున్నాడు మన కువైట్ డబ్బులు ఇచ్చి. మొత్తం ఎంత వచ్చింది? $156 అయితే వచ్చింది 50 దినార్లకి.
బాయ్ బాయ్ అయ్యా ఓకే మా సలాం. వెళ్ళిపోతున్నాడు. గుల్ బాయ్ ఉమర్.
సో మొత్తానికి నేనైతే ఉమర్ని అయితే ఎయిర్పోర్ట్లో అయితే వదిలేశాను. సో ఉమర్ అయితే ఖచ్చితంగా ఈ వీడియో చూస్తాడు. ఉమర్కి అయితే నేను ఒక చిన్న విషయం అయితే చెప్తాను. ఉమర్, ఇంత واجد زين ఉమర్, والله والله واجد زين. أنا miss you, miss you Umar. Umar, أنا سوي غلطان. I'm really really sorry and I miss you Umar. So అది నేనైతే చాలా మిస్ అవుతున్నాను వాడిని, చూసారు కదా. సో ఇంకేం చేద్దాం, వాడైతే వెళ్ళిపోయాడు. సో మొత్తానికి నా కువైట్ స్నేహితుడు అయితే వెళ్ళిపోయాడు. సో వాడికైతే నేను సెండ్ ఆఫ్ ఇచ్చేసాను. Thank you so much.